హాయ్ అండి, welcome to my channel. మీరందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే చిన్నగా వ్లాగ్ షూట్ చేశాను. ఇది ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనమాట. పిల్లలు tution నుంచి వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ఇక చాయ్ పెట్టేసుకొని ఇంకా చాయ్ తాగినాం అందరం. ఇంకా చిన్నోళ్ళు నేను ముగ్గురం కలిసి చాయ్ తాగినాము. ఒకరికి బ్రెడ్, ఒకరికి బిస్కెట్స్ అట్లా తీసుకుని వెళ్ళి ఒక దగ్గర కూర్చొని చాయ్ తాగేసి తర్వాత చూసారు కదా, గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ వాష్ చేయాలి. మార్నింగ్ నుంచి అసలు వాష్ చేయలేదు. ఏంటో ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఇంకా మనం ఫోన్ చూసుకుంటానే కూర్చుంటాం కదా. సో సేమ్ మేము కూడా అంతే. కానీ అనిపిస్తూ ఉంటుంది, అందరు ఏదేదో చేస్తున్నారు, మనం అయితే ఏం చేయట్లేదు. ఇట్లా యూట్యూబ్ ఛానల్ అయితే రియల్లీ చెప్తున్నాను, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నేనైతే థర్డ్ టైం అనమాట ఈ ఛానల్ అనేది. ఫస్ట్ నార్మల్గా ఒక ఛానల్ స్టార్ట్ చేశాను, అది వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని తీసేసాను. తర్వాత ధర్మ సందేహాలు అనేది ఒకటి స్టార్ట్ చేశాను, అది కూడా అంతే వదిలేసాను. ఇంకా నెక్స్ట్ ఇదైతే ఒకటి స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి వ్లాగ్స్ పెడుతున్నాను, షార్ట్స్ పెడుతున్నాను, కుకింగ్ వీడియోస్, అట్లా shopping videos, kids videos. Please friends support చేయండి. అది వీడియోస్ మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు, అసలు ఎంతోమంది చాలామంది వీడియోస్ పెడుతున్నారు కదా. అసలు ఒక్కొక్కరికి అసలు కంటెంట్ లేకపోయినా అందులో వ్యూస్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. వ్యూస్ కానీ వాచ్ టైం కానీ వెంటనే వచ్చేస్తున్నాయి, వాళ్ళకి వెంటనే మానిటైజేషన్ అయిపోతున్నాయి. బట్ ఇప్పుడు ఏంటంటే కంటెంట్ కంటే ఎక్కువ ఇంట్లో చేసే రెగ్యులర్ వీడియోస్, అలాగే cleaning, motivational videos, kitchen videos, cooking videos అలాంటివి చేస్తేనే ఎక్కువ చూస్తున్నారు కదా. సో నేను కూడా వ్లాగ్స్ తీద్దామనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నార్మల్ నేనైతే ఇంతకుముందు బిఫోర్ కిడ్స్ అయితే ఇంటిని చాలా క్లీన్గా నీట్గా ఉంచుకునేదాన్ని. ఆఫ్టర్ కిడ్స్ తర్వాత వచ్చేసి అసలు పిల్లల్ని చూసుకోవడానికే సరిపోతుంది నాకైతే వర్క్ అనేది. చూసారు కదా ఎన్ని గిన్నెలు తోమేసాను, మళ్ళీ ఇంకా గిన్నెలు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారా? మొత్తం కౌంటర్ టాప్ అంతా నిండిపోయింది. కొన్ని గిన్నెలు కింద పెట్టేసాను. ఇప్పుడు ఇంకా కొన్ని సింక్లో ఉన్నవి వాష్ చేసేసుకొని ఇప్పుడు కింద ఉన్న గిన్నెలు తీసేసి వాష్ చేస్తున్నాను. అసలు మనము ఏంటంటే ఫోన్ పట్టుకొని కూర్చున్నామంటే ఇంకా యూట్యూబ్లో videos, cleaning videos, motivational videos అని చూస్తా చూస్తా అట్లాంటి టైం అంతా వేస్ట్ చేస్తాము. మన వర్క్ ఏమో అక్కడే ఉండిపోతుంది. ఆ వీడియోస్ చూసేసరికి టైం అయిపోతుంది. తీరా చూస్తే ఇంకా లంచ్ టైం అయిపోతుంది. ఓన్లీ లంచ్ ప్రిపేర్ చేస్తామా, కథం తిన్నామా, మళ్ళీ ఫోన్ పడతామా, అట్లా ఉంటుంది డే లైఫ్ అనేది. సో ఇప్పుడైనా మనం చేంజ్ కావాలి. అందరూ ఒక్కొక్కరు హెల్తీ ఫుడ్ తీసుకుని, మేమైతే హెల్తీ ఫుడ్ అనేది అసలు తినాలి, ఇది తినాలి, అది తినాలి, అది ఏది పడితే అది తినేస్తూ ఉంటాము. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే. కానీ బయట ఇప్పుడు ఒక్కొక్క వీడియోస్లో వీళ్ళు చూస్తే వాళ్ళు రియల్గా ఎంత మంచి డైట్ తీసుకుంటారా, అసలు మనం ఎందుకు తీసుకోము, అసలు ఒక్కసారి కూడా మిల్లెట్స్ ఫుడ్ తిన్నామా మనము? మేము యాక్చువల్లీ మేమైతే తిన్నాము, మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవ్వరు తినరు, నార్మల్ తిండి తింటాం మేమైతే. కానీ ఇప్పుడు జనరేషన్ ఏంటంటే మిల్లెట్స్ ఫుడ్, బ్రౌన్ రైస్ అని అది ఇదని తొక్క తోలు అన్ని రకాలుగా తింటూ ఉన్నారు కదా. సో మనం కూడా ట్రై చేద్దాం, మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు తినకూడదు, సరే మనం కూడా ట్రై చేద్దాం, ఇప్పటి నుంచి మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకుందాం, వేరే వాళ్ళు పెట్టే వీడియోస్ మనం చూసి మోటివేట్ అవుతున్నాం కదా, సో నేను కూడా ఇప్పటి నుంచి వీడియోస్ తీసి నేను కూడా షూట్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. మా వీడియోస్ కూడా చూసి ఎవరో ఒకరు మోటివేట్ అయినా చాలు కదా మనకి. సో అదా అనుకుని నేనైతే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ గిన్నెలన్నీ తోమేశాను. అలాగే ఇప్పుడు గ్లాస్ బాటిల్స్ వాష్ చేశాను కదా, ఇది ఏదో యాప్లో ఆఫర్లో వచ్చినాయంట. 2 బాటిల్స్ తీసుకున్నాం కానీ వాటి క్యాప్స్ అనేవి అసలు బాగాలేవు. టానిక్ మూతలకు ఉంటాయి కదా అట్లా ఉన్నాయి. అసలు వాష్ చేసినప్పుడు కూడా అది చీరకపోయింది, బ్లడ్ వచ్చింది. నాకు అది గ్లాస్ బాటిల్ షేప్ అంతా బాగానే ఉంది కానీ క్యాప్స్ అనేవి అసలు నచ్చలేవు. సో వాటిని దేనికి యూజ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అనేసి జస్ట్ వాష్ చేసి అలా పక్కకు పెట్టేసాము. ఇంకా గిన్నెలన్నీ వాష్ చేసేసినాము. గిన్నెలన్నీ వాష్ అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ కూడా నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఏంటంటే ఇప్పుడు ఇన్ని గిన్నెలు పడినాయా, ఇన్ని గిన్నెలు వాష్ చేసిన తర్వాత అబ్బా ఇంకోసారి ఈ గిన్నెలన్నీ జమ చేయొద్దు, ఎప్పటికప్పుడే వాష్ చేసుకోవాలి, ఇంకా మళ్ళీ వీటిని అసలు ఇక్కడ ఇట్లా మెస్సీగా ఇట్లా చేయొద్దు, వెంట వెంటనే ఒక ప్లేట్ అయితే ఒక ప్లేటు వెంటనే వాష్ చేసుకుందామా కథం ఆడ పడేసినామా అన్నట్టుగా ఉండాలనుకుంటాం. బట్ మళ్ళీ అదే రిపీట్ అయిపోతుంది. ఏమో నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఇంకా పిల్లల్ని చూసేసరికి పిల్లల్ని స్కూల్కి పంపించేసి మళ్ళీ వెళ్ళిన తర్వాత వర్క్స్ చేసుకొని మన బాడీ అంతా టైర్డ్ అయిపోతుంది. సో రెస్ట్ కావాలనిపిస్తుంది, పడుకుంటాం, లేస్తాము. ఇంకా డేలో ఎప్పటికప్పుడు తోమేసుకుంటాం, గిన్నెలు తోమేసుకుంటాం, కానీ డే అంతా వాటర్లో ఉన్నట్టుగా, డే అంతా ఏదో పని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకనేసి నేను గిన్నెలు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇట్లా రెగ్యులర్గా ఒక 2 టైమ్స్ తోముతాను. బట్ ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి అసలు తోమలేదు. ఇంకా ఇవన్నీ నైట్ టైంలోనే ఈవినింగ్ టైంలో నేను వాష్ చేసినాను. గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను డిన్నర్ కోసం. అలాగే ఇంకా మిల్క్ కూడా ఇప్పుడు కాగబెట్టేసి పెట్టుకున్నాం అనుకో, రేపు మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకు. అందుకనేసి ఒక సైడు రైస్ పెట్టేసాను, ఒక సైడ్ మిల్క్ పెట్టేసినాను. ఇప్పుడు ఫిష్ అయితే ఉన్నాయి. fish fry కోసం నేనైతే ఇక్కడ కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, ఇంకా కొంచెం ధనియా పౌడర్, నిమ్మరసం, ఒక ఎగ్ వేసుకొని మంచిగా కలిసేలా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల fish fry అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఎటువంటి పిండిలు వేయకుండా, ఏమంటారు బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, మైదా పిండి ఇలాంటివి వేయకుండా మనం ఏది వేసినా కానీ ఆయిల్లో వేయగానే విడిపోతుంది కదా. సో ఒకసారి అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మసాలా అంతా ఈ విధంగా మొత్తం ఫిష్కి కలిపి పట్టించేసేయాలి. పట్టించేసి వీలైతే దీన్ని ఒక 1 అవర్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ టైం లేదు. చూసారు కదా మా చిన్నోడు ఇంకా పక్కనే కూర్చున్నాడు వాడు. ఇక్కడ ఏమంటారు సింక్ కౌంటర్ టాప్ మీద కూర్చుంటాడు. కూర్చొని ఆ సింక్లో ఉన్న వాటర్తో ట్యాప్తో ఆడుతూ ఉంటాడు అన్నమాట. సో ఏదో ఒకటి బిజీగా ఉంచడం కదా వాడిని. కొంచెం అక్కడ ఉన్న పైప్స్ ఉంటాయి కదా, వాడితో ఆ గిన్నెలతో అట్లా ఆడుతూ ఉంటాడు. పెద్దోడైతే టీవీ చూస్తున్నాడు. వీళ్ళకైతే ఇప్పుడు మనం fish fry అనేది చేసి పెట్టేద్దాం. చూసారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి fish fry అనేది ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. పెరుగు అలాంటిది ఏది వేయకుండా నేను నార్మల్గా జస్ట్ సింపుల్గా fish fry చేశాను. మనకి క్రంచీగా మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రం. చూసారు కదా, ఇక్కడ రైస్ అనేది కూడా చక్కగా అయిపోయింది. ఇంకా జస్ట్ ఒకసారి కలిపి విధంగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వెంటనే ఇంకా 2 గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా వాష్ చేసేసుకొని ఇంకా అందులో వేసేస్తే అయిపోతుంది అనేసి అవి కూడా వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా రైస్ని కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫిష్కి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఉందన్నమాట. మొన్న పూరీ చేశాను, అదే కడాయిలో ఇప్పుడు నేను fish fry అనేది ఫ్రై చేసుకుంటాను. మళ్ళీ సపరేట్గా ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆయిల్ అనేది కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ అనేది ఒక కడాయి అనేది చిన్నగా ఉంది కాబట్టి 2 ఫిషెస్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అనేది మనకి పొంగులాగా వస్తుంది కదా. పొంగులాగా ఎందుకు వస్తుందంటే ఇక్కడ మనం ఎగ్ వేసాం కదా, ఎగ్ వేయడం వల్ల మనకి ఇక్కడ ఆయిల్ అనేది మొత్తం పొంగులాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మళ్ళీ నేను సెకండ్ టైం యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆ టైం అనేది నేను అది ఆయిల్ ఎంత ఉన్నా కానీ అది యూజ్ చేయను, ఎందుకంటే చాలా బ్లాక్గా అయిపోతుంది కదా. అలాగే fish fry చేసాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ డీప్ ఫ్రై చేయడానికి నాకు పిల్లల హెల్త్ ఏమవుతుందో అనేసి కొంచెం నేను చేయలేను. సో ఈ విధంగా చూసారు కదా, ఎగ్ వేయడం వల్ల మనకి ఈ విధంగా పొంగు వస్తుంది అంతే. తర్వాత fish fry అనేది మాత్రం చక్కగా ఫ్రై చేసుకున్నాము. ఈ విధంగా fish fry చేసుకొని ఇంకా పిల్లలు సర్వ్ చేసుకొని పిల్లలకు తినిపించడమే. ఈ విధంగా పిల్లలకు తినిపించేటప్పుడు కూడా fish fry అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. అసలు ఎక్కడ ముళ్ళులు వస్తాయా వాళ్ళకి, ఎక్కడ గొంతులో గుచ్చుకుంటుందా అనేసి ప్రతిసారి వెతికి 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 మనం తినిపిస్తూ ఉండాలన్నమాట. నేను fish fry అనేది పిల్లలకి జస్ట్ ఉన్నట్టు నుంచే అలవాటు చేశాను. అంతకుముందుకు fish fry అస్సలు తినకపోయేవాళ్ళు. ఏంటంటే fish fry అనేది పిల్లలకి కర్రీ తినకపోయినా ఫ్రై అనేది అయినా అలవాటు కావాలి కదా అనేసి ఈ విధంగా ఫ్రై చేసి వాళ్ళకు తినబెట్టడం స్టార్ట్ చేశాను. బట్ తినిపించడం మాత్రం ఒక పెద్ద టాస్క్. ఈ విధంగా ప్రతిసారి ఈ విధంగా ప్రెస్ చేస్తూ ముళ్ళు ఎక్కడైనా ఉందా లేదా అని ప్రెస్ చేస్తూ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మనం పిల్లలకు అనేది తినిపించాలి. కొంచెం టైం తీసుకుంటుంది, బట్ మనం ఈ విధంగా తినిపిస్తేనే పిల్లలకు కొంచెం తింటారు, అలాగే అలవాటు అవుతుంది. పిల్లలకు తినిపించేసాను, ఒక పీస్ మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా రైస్ కూడా అయిపోయింది కాబట్టి కర్రీ డిన్నర్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఎల్లిపాయ కారం అనమాట. ఇది ఆల్రెడీ నేను కర్రీని పోస్ట్ చేసేసాను. జస్ట్ ఇప్పుడు శాంపిల్గా మీకు వీడియో అనేది చూపిస్తున్నాను, డిన్నర్లోకి ఏం కర్రీ చేశాను అనేది. చిక్కుడుకాయ వెల్లుల్లిపాయ కారం అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నోరు మాత్రం టేస్ట్ లేనప్పుడు ఇలాంటివి రెసిపీస్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వెల్లుల్లి అనేది ఈ విధంగా కోల్డ్ అయినప్పుడు మనం డైరెక్ట్ వెల్లుల్లి తీసుకోకుండా ఈ విధంగా కర్రీస్లో కూడా గోకరకాయ కర్రీ, చిక్కుడుకాయ, బెండకాయ ఇలాంటి కర్రీస్లో ఈ వెల్లుల్లి కారం వేయడం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా తింటే కూడా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది కదా. సో ఇక్కడ కర్రీ అనేది కూడా రెడీ అయిపోయింది డిన్నర్లోకి.
బాయిల్డ్ ఎగ్ చేశాను, వెల్లుల్లి చిక్కుడుకాయ వెల్లుల్లి కారం, అలాగే రైస్ ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఆల్రెడీ fish fry తిన్నారు కాబట్టి రైస్ అనేది తినడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. జస్ట్ కొంచెం అట్లా లైట్గా తినిపించేసేసి మేము తినేసినాము. మేము తినేసిన తర్వాత ఇంకా పిల్లలకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి
బుక్స్ కూడా తీసేసుకున్నాము. మా V1 గాడు ఇప్పుడు సెకండ్ క్లాస్ అనమాట. SMP international school వాడిది. సో బుక్స్ కూడా తీసేసుకున్నాం కాబట్టి ఇంకా వాటికి కవర్స్ వేసేసి స్టిక్కర్స్ వేసి నేమ్స్ రాయాలి. సో ఇప్పుడు ఆ టాస్క్ ఉందన్నమాట మనకి. ఇంకా ఇప్పుడు బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసేసి నేను పడుకుంటాము.
మొత్తానికి ఇంకా బుక్స్కి అయితే కవర్స్ వేసేసాము. కవర్స్ వేసి స్టిక్కర్స్ వేసి నేమ్స్ కూడా రాసేసినాము. యాక్చువల్లీ బుక్స్ తీసుకొచ్చి 3-4 డేస్ అయిపోయింది, కానీ వేయడానికి టైం దొరకలేదు. ఇంకా రేపు మస్ట్గా బుక్స్ అనేవి తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా ఈరోజు నైట్ 1 వరకైనా కూర్చొని వేయాలనేసి ఫిక్స్ అయిపోయినాము. టైం 1:30 అట్లా అవుతుంది. మొత్తం బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసేసినాము. ఒక పెద్ద టాస్క్ అయితే అయిపోయింది. రేపటి నుంచి ఇంకా V1 books తీసుకెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు వీడియోస్ మంచి వ్యూస్ వస్తే ఆటోమేటిక్గా మనకు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ యొక్క విషయంలో సపోర్ట్ చేయండి. నాకు ఖచ్చితంగా నేను వీడియోస్ అనేవి రెగ్యులర్గా తీసి పెడతాను. Okay friends, please subscribe my channel. Thank you for watching. Bye.